జై శ్రీరామ్, నేను మీరామ్. పొద్దుగల నీ బాయికాడికి వచ్చినామన్నా, ఏం చేద్దాం, ఇట్లా వైర్ ఒకటి ఊసిపోయింది. ఇప్పుడైతే ఇప్పి పెట్టినాము, మోటార్ అయితే నడచలేదన్నమాట. ఏం చేద్దాం, ఇగో టైం ఇట్లా వచ్చిందనమాట. అస్సలు టైంకు పిస్సలుగా అన్నట్టు మంచిగా నీళ్ళు పెట్టాల్సిన టైంలో ఆయన మోటార్ అయితే ఖరాబ్ అయిపోయింది. కొన్ని మడ్లల్లో నీళ్ళు ఉన్నాయి, ఇంకొన్ని మడ్లల్లో నీళ్ళు లేవు. మెకానిక్ అయితే ఫోన్ చేసినాము, మెకానిక్ అయితే వస్తున్నాడు, చూద్దాం ఏమవుతుందో. తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసిందని, మనం చేసే ప్రతి పని ఎప్పుడో ఒక చోట నాకు పులిస్టాప్ పడుతుంది. ఒకసారి ఏమనిపిస్తుంది అంటే అసలు ఏం చేయకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ ఏం చేయకుండా ఎట్లుంటాం, ఏమీ చేయకుండా ఉండలేము కదా. సో ఒకటి కాగానే ఒకటి, ఒకటి కాగానే ఒకటి, ఉరుములు, మెరుపులు, పిడుగులు, తుఫాన్లు అన్నీ మన జీవితంలో ఒక్కసారిగా వస్తుంటాయి అన్నమాట. నూతిల పడ్డోని మీద నూరు రాళ్ళు అన్నట్టు మన బాధలు ఎట్లుంటాయంటే, ఒక బాధ వచ్చి దాన్ని సాల్వ్ చేసుకుందామనే లోపు ఇంకో బాధ పడుతుంది. పొద్దున్నే వచ్చి చూస్తే స్టార్టర్ నడుస్తుంది, మోటార్ సప్పుడు లేదు. చెవిపెట్టి చూస్తే చేతికి షాక్ కొట్టింది, నీళ్ళు పోస్తలేదు. ఏందా అని చూస్తే డబ్బులు ఒక వైర్ ఊసిపోయింది, స్టార్టర్ పడగొట్టలేదు అనమాట. దేని పని అది కర్తవ్యం నిర్వర్తిస్తే, ఏది చేయాల్సిన కర్తవ్యం అది సజావుగా నిర్వర్తిస్తే స్టార్టర్ బంద్ అవుతుండే, మోటార్ మంచిగా ఉంటుండే, ఫీజు వైర్ పెట్టుకుంటే నడుస్తుండే. కానీ అది దాని కర్తవ్యం నిర్వహించలేదు సరిగ్గా. సో ఏమైంది, మోటార్ ఇప్పుడైతే వచ్చిర్రు మోటార్ పీకడానికి. మోటార్ పీకిన తర్వాత తీసుకుపోయి రిపేర్ చేయాలన్నమాట. అదే అట్లనే ఉంటాయి అనమాట. ఒకరోజు ముందే నీళ్ళు తీసేసి నీళ్ళు లేకుండా మందు కొట్టమన్నాడు దీనికి. నీళ్ళు పెట్టి ఒక రోజు ఆరబెట్టిన తర్వాత నిన్న నీళ్ళు పెట్టినా. ఆయనతో ఇవాళ పొద్దున చూసేవాకల్లా మోటారు సప్పుడు లేదు, స్టార్టర్ అయితే ఆల్రెడీ నడుస్తూనే ఉంది. ఇక డౌట్ వచ్చింది, ఏంది కథ అంటే ఇక పడ్డది. అంటారుగా మెడకు పడ్డ పాము కర్వక చిక్కదు అన్నట్టు. ఏం చేస్తాం ఇప్పుడు, మన చేతిలో అయితే ఏం లేదు. ఇక్కడ పోయిందనుకో సంతోషమే,
పోయింది. స్టార్ట్ వస్తుందంటే అట్నే చేయండి.
చూద్దాం. తుప్పు పట్టిపోయినాయి. ఇక రేపు ఇప్పుదాం మాపు ఇప్పుదాం అంటే ఇక గిదే పని. మళ్ళా మోటార్ వీకినప్పుడు కొత్త చేద్దాం, మళ్ళీ మోటార్ వీకినప్పుడు కొత్త చేద్దాం అంటే ఎప్పుడు ఇదే పనే, ఇక ఎప్పుడు ఇదే ఆగం. ఏం చేస్తాం, ఇదంతా తుప్పు పట్టి తుప్పు పట్టి పైపు ఇట్లా అయిపోయింది. ఈ క్లాంపులు పని చేయకుండా అయిపోయినాయి.
అంతే అది.
ఎనిమిది నెంబర్ చూడాలి.
ఫస్ట్ ఒక డిపాజిట్ ఫీట్లు.
ఇట్లయితే బాగా రోజులైనాయి, ఫుల్ జంగెక్కినాయి అనమాట. దీనికి అయితే అని చూద్దాం అనమాట. పోయ్. కూల్ డ్రింక్లో పోసి నానబెడుతున్నాము. ఈ తుప్పు కూల్ డ్రింక్ అయితే తుప్పు మొత్తం తీసేటట్టుంది. కూల్ డ్రింక్లో నానబెట్టినామన్నమాట. తుప్పు అయితే మొత్తం ఊడిపోతుంది. మొత్తానికైతే పనికొచ్చే విధంగా తయారవుతున్నాయి. కూల్ డ్రింక్ మహిమ ఆ విధంగా ఉంది, నల్ల కూల్ డ్రింక్.